నమస్కారం. మాది రామాపురం మండలం బండపల్లి గ్రామము. మాది గత వెంకటరెడ్డి గారిపల్లి. మేము గత మా పూర్వీకులు ఈ పల్లె పుట్టినప్పటి నుంచి పూర్వీకుల సమాధులు ఇక్కడ ఉన్నాయి. మేము ఇక్కడ ఎప్పటి నుంచో సమాధులు వేసుకుంటూ ఉంటే ఇప్పుడు RAYACHOTI వాళ్ళు ఎవరో షరీఫా న్యాయమా వచ్చి కబ్జా చేయించి రెవెన్యూ వాళ్ళ సహకారంతో మాకందరికీ నాశనం చేసి అంతా పట్టా చేయించుకునిందామా. ఇప్పుడు అందుకని ఎత్తుకుని వచ్చి రాళ్ళు పూడ్చేదానికి ఆయన వస్తే మేము అడ్డగించుకునే తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు. మాకు దయచేసి దీంట్లో ఎటువంటి రాజకీయాలు కానీ ఏవి మాకు చేయకుండా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కొందరంటున్నారు, ఊరు వాళ్ళని కొందరంటున్నారు. అయితే పక్కా మాకు తెలియదు సార్, ఎవరు చేయించినారో కూడా తెలియదు మాకు.
ఇక్కడ బండల్లో కూడా రాయలు పూడ్చాను కదా.
రాళ్ళు పూడ్చేదానికి వచ్చింది మాత్రం షరీఫా వాళ్ళ మనిషి శివారెడ్డి, శివ అనే పిల్లాడు వచ్చినాడు.
అంటే
నేను వచ్చి అడ్డగించుకున్న తర్వాత వెళ్ళిపోయినాడు.
ఇక్కడ సర్వే చేసినట్టు కూడా జగనన్న భూ హక్కు చట్టం కింద పెట్టారు కదా, రాయి ఏ ఉంది కదా, ఆ బుద్ధి మీరు లేరా ఇక్కడ? అడగలేదా?
మేము లేమన్నా. ఇప్పుడు ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళకంత నాలెడ్జీ లేక అట్లే పెట్టినారు. మేము బయట దేశాల్లో ఏదో సంపాదన కోసం పోయినాము. ఇప్పుడు వచ్చినాము, మేము వచ్చి అడ్డగించుకొని మాట్లాడుతున్నాము. ఇప్పుడు మాకు దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.